శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు కొంతసేపు ధ్యానం చేసిన తరువాత విద్యాసాగరుడితో ఇలా చెప్పటం ప్రారంభించారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు భవిష్యత్తు కార్యక్రమాల ప్రణాళికలో భాగంగా ప్రజలకు శ్రీరామ భక్తినే ప్రధాన సాధనంగా చేసుకున్నారు. దాని ద్వారానే హనుమంతుని కృప వారికి కలుగుతుందని చెప్పేవారు. ధర్మస్థాపనకు అదే ముఖ్యమని ప్రజలకు ఆయన బోధిస్తూ ఉండేవారు. ఆయన పర్యటనలలో శ్రీరామనామ సంకీర్తనలు, భజనలు, సత్సంగాలు, దివ్య ప్రవచనాలు చేస్తూ ప్రజలలో భగవంతుని పట్ల, దేశం పట్ల భక్తి భావాలను ఉత్తేజపరుస్తూ ఉండేవారు. స్వామివారి సభలు ఎక్కడ జరుగుతున్నా జనులు తండోపతండాలుగా ఆ ప్రదేశానికి తరలి వెళ్ళేవారు. ముస్లిం రాజుల పరిపాలనలో ప్రజలు బహిరంగంగా ధార్మిక కార్యక్రమాలు జరుపుకోలేక చాలా కాలంగా బాధలు పడుతున్నారు. కానీ శ్రీ స్వామి సమర్థులను ఏ ముస్లిం అధికారి అడ్డుకోలేదు సరికదా, వాళ్ళు కూడా మంత్రముగ్ధులైనట్టుగా చూస్తూ ఉండిపోయేవారు. శ్రీ సమర్థులు ఊరూరా తిరుగుతూ సంకీర్తనలు, సత్సంగాలు నిర్వహిస్తూ ఒకసారి కొల్హాపూర్కు వచ్చారు. అప్పటికే వారి కీర్తి ప్రతిష్టలు, ధైర్య సాహసాలు ప్రజలందరూ చెప్పుకుంటూ ఉండేవారు. శ్రీరామ భక్తుడైన శ్రీ సమర్థులను దర్శించాలని ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండేవారు. శ్రీక్షేత్ర కొల్హాపూరు అత్యంత ప్రఖ్యాతి కాంచిన క్షేత్రం. అక్కడ శ్రీ మహాలక్ష్మీమాత నెలకొని ఉంది. కోలాసురుడనే రాక్షసుడిని అక్కడ వధించిన మహాలక్ష్మి అతడి ఆఖరి కోరిక ప్రకారము తాను అక్కడే నివసిస్తానని, అతని పేరు చిరస్థాయిగా ఉండేలాగా ఆ ఊరు కోలాపూరు అని ప్రసిద్ధి చెందుతుందని వరమిచ్చింది. మహాలక్ష్మీమాత కల్పతరువే. ఆమెను ఆశ్రయించిన వారి కొంగు బంగారమే అవుతుంది. శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు మధ్యాహ్నం ఆ క్షేత్రంలోనే ఆమె దగ్గరే భిక్ష తీసుకుంటానని వాగ్దానం చేసి ఈ రోజుకి అలాగే చేస్తున్నారు. అటువంటి ప్రదేశానికి శ్రీ సమర్థులు వచ్చారని తెలిసి జనులందరూ చాలా సంతోషించారు. పరమానందంతో వారికి ఘన స్వాగతం చెప్పారు. వారిలో మహాబళేశ్వరంలో స్వామివారి ప్రవచనాలు విన్నవారు కూడా ఉన్నారు.
వాళ్ళు స్వామి తమ ఊరికి రావటం తమ అదృష్టమని అన్నారు. ప్రతిరోజు సాయంత్రం శ్రీ సమర్థులు సంకీర్తనలు, భజనలు చేసేవారు. శాస్త్ర విషయాలను చర్చించేవారు. శ్రీ రామాయణంలోని ఘట్టాలను వివరించేవారు. భక్తులెవరైనా ఆహార పదార్థాలు తెస్తే ముందుగా దాన్ని శ్రీరాముడికి నివేదించి తర్వాత తాము తినేవారు. ఒక్కొక్కసారి భిక్షాటనకు వెళ్ళి శ్రీరాముడికి నైవేద్యం పెట్టి తాము తీసుకునేవారు. ఒకరోజు సాయంత్రం శ్రీ స్వామి శ్రీ రామాయణంలోని ఘట్టాలను ప్రవచనంగా చెబుతున్నారు. దశరథ మహారాజు తమ నలుగురు కుమారులకు ఉపనయనం చేశారు. తమ కులగురువైన వశిష్ఠ మహర్షి దగ్గర శాస్త్రాధ్యయనం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. వశిష్ఠుల ఆశ్రమంలోనే వాళ్ల విద్యాభ్యాసమంతా జరిగింది. సకల విద్యలలోనూ ఆరితేరిన ఆ నలుగురు అన్నదమ్ములను చూసి వశిష్ఠ మహర్షి మనస్సు సంతోషంతో పొంగిపోతూ ఉండేది. విద్యాభ్యాసం పూర్తి అయి ఆశ్రమం నుండి వారికి వీడుకోలు చెప్పవలసి వచ్చినప్పుడు ఆశ్రమవాసులు, గురుపత్ని అందరూ ఎంతో బాధపడ్డారు. కానీ వశిష్ఠుల వారు శ్రీరాముని కర్తవ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళనందరికీ ధైర్యం చెప్పేవారు. ఆశ్రమవాసులారా, శ్రీరాముడు అతని తమ్ముళ్ళు రాజకుమారులు. వారిపై ఎంతో కర్తవ్య భారం ఉంది. వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు కలిగిన ఆనందాన్నే గుర్తు చేసుకుంటూ ఉండండి. శ్రీరాముని రూపాన్ని మనసులో నిలుపుకొని స్మరించండి. అప్పుడు మీకు శ్రీరాముని సన్నిధి లభిస్తుంది అని వాళ్ళని ఓదార్చారు. ఆ రాజకుమారులతో పాటు రథంలో అయోధ్యకు వెళ్ళారు. శ్రీరాముని కోసం దశరథ మహారాజు, రాణులు, పరివారము, నగరవాసులు అందరూ ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్నారు. రాజకుమారులు తండ్రికి తల్లులకు పాద నమస్కారాలు చేశారు. సభలో దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని సత్కరించారు. దశరథుడు వశిష్ఠ మహర్షిని కొంతకాలం రాజభవనంలోనే ఉండమని కోరారు. వశిష్ఠుడు అంగీకరించాడు. ఆయన భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ ధ్యానంలో దర్శిస్తూనే ఉండేవారు. ఒకరోజు దశరథ మహారాజు సభలో ఉండగా విశ్వామిత్ర మహర్షి అక్కడికి వచ్చారు. విశ్వామిత్ర మహర్షిని చూసి దశరథ మహారాజు ఆయనను గౌరవంగా ఆహ్వానించి ఆసనంపై కూర్చోమని ప్రార్థించారు. విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి చూపుల ద్వారానే ఒకరినొకరు పలకరించుకొని సందేశాలు పంపుకున్నారు. దశరథ మహారాజు విశ్వామిత్రుడికి నమస్కరించి, మహర్షి, మీరు రావటం వలన మా నగరమే పావనమయ్యింది. నా వలన తమకు కావలసిన కార్యం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగాడు.
దానికి విశ్వామిత్రుడు, రాజా, నీ వినయ విధేయతలకు నేను చాలా సంతోషించాను. నేను వచ్చిన పని చెబుతాను విను. కానీ నువ్వు నాకు కాదనకుండా నెరవేరుస్తానని మాట ఇవ్వాలి అని వాగ్దానాన్ని కోరాడు. దశరథ మహారాజు వశిష్ఠుని వంక చూసి వారి అంగీకారాన్ని గ్రహించి, మహర్షి ఆజ్ఞాపించండి అన్నాడు. రాజా, నేనొక మహాయజ్ఞాన్ని చేయటానికి తలపెట్టాను. దానికి రాక్షసుల వలన ఆటంకం కలగకుండా రక్షించే శక్తి మీ కుమారుడైన శ్రీరాముడికి మాత్రమే ఉంది. శ్రీరాముని మా వెంట పంపితే లోక కళ్యాణం కోసం చేస్తున్న ఆ యజ్ఞం పూర్తి అవుతుంది అని అన్నాడు. దశరథుడికి నోట మాట రాలేదు. కొంతసేపటికి తేరుకుని, మహర్షి, రాముడు చిన్న బాలుడు, రాక్షసులను ఎలా చంపగలడు? నేనే స్వయంగా వచ్చి యజ్ఞాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయిస్తాను అన్నాడు. దానికి విశ్వామిత్ర మహర్షి, నీ వలన కాదు, రాముడిని నాతో పంపుతావా లేక మాట తప్పుతావా అని అడిగాడు. దశరథ మహారాజు నిస్సహాయంగా వశిష్ఠ మహర్షి వంక చూశారు. వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర మహర్షిని శాంతింపచేసి దశరథ మహారాజుకు సమయోచితంగా బోధించి శ్రీరాముడిని విశ్వామిత్ర మహర్షితో పంపటానికి ఒప్పించాడు. శ్రీరాముడితో పాటు లక్ష్మణుడు కూడా బయలుదేరాడు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు తాను సంపాదించిన శస్త్రాస్త్ర విద్యలలో ముఖ్యమైన వాటిని ధారపోసి దాని ద్వారా రాక్షస నిర్మూలనం జరగాలని రామలక్ష్మణులను తమతో తీసుకుని వెళ్ళారు. విశ్వామిత్రుడికి స్వయంగా రాక్షసులను చంపే శక్తి ఉన్నా యజ్ఞంలో కూర్చున్న ఋత్విక్కులు ప్రశాంతంగా ఉండాలనే నియమం ఉండటం వలన రామలక్ష్మణులను తమతో తీసుకుని వెళ్ళారు. తల్లిదండ్రుల మోహపాశాలు ఆ మహర్షికి తెలియనివి కావు. కానీ భౌతిక పాశాలను రాముడు లెక్క చెయ్యలేదు. ఇదే ప్రతివారూ తెలుసుకోవలసింది. తల్లిదండ్రులను సేవించాలి, కానీ పాశంలో తగులుకోకూడదు. కర్తవ్య పాలనకు ఆ ప్రేమ ఆటంకం కాకూడదు అని శ్రీ సమర్థరామదాసు స్వామి ప్రజలకు బోధించారు. శ్రీ సమర్థుల ప్రవచనాలకు సంకీర్తనలకు ఆకర్షింపబడి ఆ పట్టణంలో నివసిస్తున్న పారాజీ పంత్ అనే భక్తుడు స్వామిని తమ ఇంటికి భిక్షకు రమ్మని పిలిచాడు. శ్రీ స్వామివారు అంగీకరించి ఒక రోజున వారి ఇంటికి భోజనానికి వెళ్ళారు. అతిథి సత్కారాలు చేస్తున్న కుటుంబ సభ్యులందరినీ క్షేమ సమాచారాలు స్వామి అడిగి తెలుసుకున్నారు. ఏడి, నాకు కావలసిన వాడు ఇంకా నాకు కనపడనే లేదు అంటూ ఉండగానే పారాజీ పంత్ అక్క కొడుకు అక్కడికి వచ్చాడు. అతడిని చూడగానే, అడుగో నా పుత్రుడు వచ్చేశాడు అన్నారు సమర్థులు. అందరూ ఆశ్చర్యంగా చూశారు.
పారాజీ పంత్, అంబాజీ వచ్చి స్వామివారికి నమస్కారం చెయ్యి అని, స్వామి అంబాజీ గాయలోని అంబాజీ వరప్రసాదంగా పుట్టాడు, అందుకని అంబాజీ ప్రసాద్ అని పేరు పెట్టుకున్నాం అని చెప్పాడు పారాజీ పంత్. శ్రీ సమర్థులు అతనిని ఆశీర్వదించి అతనితో కలం కాగితం తీసుకుని రమ్మని చెప్పారు. ఒక శ్లోకం చెప్పి దానిని రాయమన్నారు. అతడు వ్రాసిన కాగితాన్ని చేతుల్లోకి తీసుకుని చూసి, ఆహా, అక్షరాలు ముత్యాల్లాగున్నాయి, చేతివ్రాత చాలా బాగుంది అని మెచ్చుకున్నారు. శ్రీ స్వామి అంబాజీని తన పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం చేశారు. బయలుదేరే ముందు పారాజీ పంతుతో, పంత్, వీడు నాకు కావాలి, లోక కళ్యాణకారకుడు వీడు, వీడిని నాకు ఇచ్చెయ్యి. ఇప్పుడే కాదులే, కొన్నాళ్ళు మీ దగ్గరే ఉండని, తర్వాత వచ్చి నేనే అతన్ని తీసుకుని వెళ్తాను అని అన్నారు. పారాజీ పంతుకు నోట మాట రాలేదు. ఇంతలో పంత్ అక్కయ్య వచ్చి, స్వామి, తల్లి బిడ్డలను విడదీయటం మీ బోటి వారికి సమంజసం కాదు. మమ్మల్ని కూడా అతనితో పాటే తీసుకుని వెళ్ళండి, మాకు కూడా గురుసేవ చేసుకునే భాగ్యం ప్రసాదించండి అని అంది. అప్పుడు సమర్థులు, ముందు వాడిని రాని, తర్వాత వాడే మిమ్మల్ని అందరినీ రప్పించుకుంటాడు, తొందరేం లేదులే అంటూ వెళ్ళిపోయారు. కొన్నాళ్ల తరువాత సమీపంలో ఉన్న కర్హాడ్ ప్రాంతానికి శ్రీ సమర్థులు వచ్చారని తెలిసి పారాజీ పంతు కుటుంబ సభ్యులతో సహా స్వామి దర్శనానికి వచ్చాడు. అక్కడ సమర్థులు ఆలయం నిర్మించి హనుమంతుల వారి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అత్యంత వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ పూర్తి అయిన తరువాత ఒక రథమును ఏర్పాటు చేసి అందులో శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంతుల మూర్తులను ఊరేగింపు ప్రారంభించారు. ఆ ఉత్సవానికి సమర్థుల శిష్యులు దివాకర భట్టు, దిటే, పితలే, చింతావా, ఉద్ధవుడు అందరూ వచ్చారు. ఊరేగింపు మహా ఉత్సాహంగా సాగుతోంది. ఒకచోట రథాన్ని ఆపి భక్తులందరూ ఆగిపోవటం సమర్థులు చూశారు. ఒక పెద్ద మామిడి చెట్టు కొమ్మ అడ్డంగా ఉండటం వలన రథం ముందుకు కదలటానికి వీలు లేకపోయింది. స్వామి అది చూడగానే ఆ కొమ్మను నరికివేయండి అని ఆజ్ఞాపించారు. వారి శిష్యులు చెట్టెక్కి ఆ కొమ్మను నరికివేయటానికి మొదలుపెట్టారు. ఇంతలో ఉత్సవం చూడడానికి వచ్చిన పారాజీ పంతు కుటుంబ సభ్యులు ఆయనకు కనపడ్డారు. ఒరే అంబాజీ, ఇలారా, ఆ చెట్టెక్కి ఆ కొమ్మపై కూర్చుని కాళిదాసులాగా ఆ కొమ్మను నరికి అంటూ గొడ్డలి ఇచ్చారు సమర్థులు. వెంటనే అతడు చెట్టెక్కడం మొదలుపెట్టాడు. అతని తల్లి, స్వామి, కొమ్మపై కూర్చుని కొమ్మను నరికితే నా కొడుకు కింద ఉన్న నూతిలో పడిపోతాడు కదా, వద్దని చెప్పండి అని వారించింది. దానికి సమర్థులు, పడితే పడిని ఏమవుతుంది అన్నారు. ఆ తల్లి, అదేమిటి స్వామి అలా అంటున్నారు, చిన్నపిల్లవాడు బావిలో పడితే చచ్చిపోతాడు అని అంది. అలాగా, చస్తే సావని అన్నారు సమర్థులు.
ఇదేమిటి స్వామి ఇలా అంటున్నారు అని ఆవిడ ఏడుస్తోంది. సమర్థులు ఆవిడ దుఃఖాన్ని చూసి, ఒరే అంబాజీ, మీ అమ్మ నిన్ను కొమ్మ నరకకుండా వచ్చేయమంటోంది, నేను నరకమంటున్నాను, నీ ఇష్టం, ఎవరి మాట వింటావో అంటూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు సమర్థులు. అంబాజీ తల్లి మాటను లెక్క చేయకుండా తన పనిలో తాను లీనమైపోయాడు. తల్లి ఏడుస్తూ, సన్యాసికేం తెలుస్తుంది కన్నతల్లి ప్రేమ అంటూనే ఉంది. ఇంతలో ఆ కొమ్మ పెళపెళా విరిగి బావిలో పడింది. దానితో పాటే అంబాజీ కూడా బావిలో పడ్డాడు. రథం ముందుకు వెళ్ళిపోయింది. ఉత్సవం పూర్తయింది. అందరూ పిల్లవాడు మరణించే ఉంటాడు, శిష్యుణ్ణి పరీక్షించటం అంటే మరీ ఇలాగా అంటూ సమర్థుల వారిని తూలనాడటం మొదలుపెట్టారు. అతని తల్లి, సన్యాసి దేశదిమ్మరి అయిన వాడికి కడుపు తీపి ఎలా తెలుస్తుంది? 9 నెలలు మోసి కన్నది నేను, నా కొడుకు గురించి నేను ఏడవాలి కానీ ఆయనకేం బాధ అంటూ ఏడుస్తూనే ఉంది. సమర్థుల దగ్గరికి వెళ్ళి, స్వామి, అంబాజీ బావిలో పడి చాలాసేపు అయింది అంది. అయితే నన్నేం చేయమంటావు అని నిర్లక్ష్యంగా అడిగారు ఆయన. వేణుభాయి వెక్కి వెక్కి ఏడుస్తూ, నా కొడుకు ఈ పాటికి చనిపోయే ఉంటాడు అంది. అయ్యో, నేను సన్యాసిని, దేశదిమ్మరిని, తల్లి కొడుకుల ప్రేమ గురించి, కన్న కడుపు తీపి గురించి నాకేం తెలుస్తుంది, అయినా పద చూద్దాం అంటూ సమర్థుల వారు బావి దగ్గరికి వెళ్ళారు. వేణుభాయి కూడా ఆయన వెంటే వెళ్ళింది. స్వామి బావి గట్టు దగ్గర నిలబడి లోపలికి తొంగి చూస్తూ, నా పుత్రుడా కళ్యాణ్ అని పిలిచారు. ఆ స్వామి అన్నాడు లోపల నుంచి అంబాజీ. నాయనా కళ్యాణ్, నీకు అన్ని విద్యలు లభించాయా? సకల శుభాలు సమకూరాయా అని మళ్ళీ ప్రశ్నించారు. అందుకు సమాధానంగా, ఆ స్వామి, మీ అనుగ్రహం వలన సర్వమూ సిద్ధించి ధన్యుడనయ్యాను అని అన్నాడు. శ్రీ సమర్థులు, ఒరేయ్, నీకు సకల శుభాలు సమకూరటం వలన లోక కళ్యాణానికి సమర్థుడవయ్యావు. అందువలన ఈ రోజు నుంచి నిన్ను కళ్యాణ్ అనే పేరుతో నా పుత్రుడుగా స్వీకరిస్తున్నాను, రా బయటికి అన్నారు. కళ్యాణ్ బయటికి రాగానే నా కళ్యాణ్ అంటూ కౌగలించుకున్నారు. తల్లి రేణుభాయ్ సంతోషానికి అవతులు లేవు. కళ్యాణ్ సమర్థుల వారి శిష్యులలో ముఖ్యమైన వాడయ్యాడు. శ్రీ నిత్యానందుల వారిని చూసి విద్యాసాగరుడు చేతులు జోడించి ఏదో సందేహం కలిగినట్లుగా చూశాడు. ఏమిటి నాయనా నీ సందేహం అని అడిగారు నిత్యానందులు. విద్యాసాగరుడు, స్వామి, కన్నతల్లి వద్దంటున్నా వినకుండా శ్రీ స్వామి చెప్పినట్లే చెయ్యాలనే దృఢ బుద్ధి అతనికి ఎలా కలిగింది? బావిలో పడిన బాలుడికి ఏ విధంగా సకల శుభాలు లభించాయి అని అడిగాడు. దానికి నిత్యానందుల వారు, ఓ అదా నీ సందేహం, పూర్వజన్మ సుకృతం కలిగిన కారణజన్ముడు అంబాజీ. అందుచేతనే అతనికి గురువాక్య పరిపాలనలో అంత దృఢభక్తి ఏర్పడింది. సద్గురువు త్రిమూర్త్యాత్మకుడు కదా, వారికి సాధ్యము అసాధ్యము అనేవేమీ ఉండవు.
శక్తిపాత విధానంలో గురువులు తమ సంకల్పంతో కానీ, దృష్టితో కానీ, వాక్కుతో కానీ, స్పర్శతో కానీ దీక్షా ప్రదానం చేయగలరు. ఆ విధంగా శక్తి లభించాలంటే శిష్యుడు యోగ్యతను కలిగి ఉండాలి. ఆ యోగ్యత గురువు ఆజ్ఞను పాలించటం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయని శిష్యుడికి లభిస్తుంది. కన్నతల్లి వద్దని చెబుతున్నా గురువు చెప్పిన పనిని చేయటానికి సంసిద్ధం అవ్వటమే అతని యోగ్యత అని తెలుస్తోంది కదా. ఆ యోగ్యతే గురువుగారి హృదయాన్ని గెలుచుకుంది. సద్గురువు సంకల్పంతోనే అతనికి సకల విద్యలు, పరిపూర్ణమైన జ్ఞానము ప్రాప్తించాయి. ఆ బావిలో అతడు సమాధి స్థితిలోనే, బ్రహ్మానంద స్థితిలోనే ఉన్నాడు. అతడిని లోక కళ్యాణకారకుడిగా చేసి అతనికి కళ్యాణ్ అని పేరు పెట్టారు సమర్థులు. అంటే అతనిని తనంతటి వాడిగా చేశారన్నమాట. అంబాదాసును కుమారునిగా స్వీకరించిన తరువాత వాడి తల్లికి బంధువులకు సమర్థులు ఇలా చెప్పారు: ఈ కుర్రవాడు కారణజన్ముడు, లోక కళ్యాణకారకుడు. ధర్మ సంస్థాపనా కార్యంలో నాకు సహకరించటానికి వీడు జన్మించాడు. వీడిని నాతో తీసుకుని వెళుతున్నాను. మీకు భగవంతుని అనుగ్రహము, అఖండమైన కీర్తి వీడి వలన కలుగుతాయి అని వారిని ఒప్పించి కళ్యాణ్ను తమతో తీసుకుని వెళ్లారు సమర్థులు. శ్రీ సమర్థ రామదాసు అప్పటి వరకు తాము వ్రాస్తున్న దాసబోధను తర్వాత కళ్యాణ్తోనే వ్రాయించేవారు. స్వామివారి ఉత్తరాలకు సమాధానాలు కూడా అతని చేతనే వ్రాయించేవారు. ఎంతో భక్తిగా గురువును సేవిస్తూ తనను తానే మర్చిపోయి సర్వము సమర్థులలోనే చూసుకునేవాడు కళ్యాణ్. అలాగే అతడు ఉత్తమ శిష్యుడయ్యాడు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.